Hi friends, welcome back to our channel smiley Suma. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే, అంటే ఇంట్లో ఉన్న కొన్ని కొన్ని ఐటమ్స్తోనే మన ఎండి వస్తువులు చండాలంగా నల్లగా అయిపోతాయి కదా, అవి అయితే తెల్లగా చూడండి, ఇంత తెల్లగా చూడండి, బాగా కనిపిస్తుందో లేదో వీడియోలో తెల్లగా అయిపోయాయి కదా. నేను స్క్రీన్ మీద చూపిస్తాను. అంత నల్లగా ఉన్న వాటిని కూడా ఇంత తెల్లగా చేసుకోవచ్చు. ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. అది కూడా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా అయితే మెరిపించుకోవచ్చు ఎండి వాటిని. మనకి పండగలు పూజలు వచ్చినప్పుడు మనం దీపాలు నల్లగా అయిపోయి ఉంటే వాటిని మనం మెరుగు పెట్టిస్తాం కదా, అలా మెరుగు పెట్టించే పని లేకుండా ఈ చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి. అలాగే పట్టీలు కూడా స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి, అంత నల్లగా ఉన్నాయి కూడా ఇలా తెల్లగా అయిపోతాయి చూడండి. నా దీమే పెట్టి చూపిస్తాను. నిజంగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. మీకు నేను ఎటు చేసుకున్నానని చెప్పి ఈ పండక్కి మీకు కూడా అయితే చూపిస్తున్నాను. మీకు ఉపయోగపడితే ఉపయోగించేసుకోండి. అంటే మీకు కూడా ఇలాంటి ప్రతి ఒక్కరింట్లో ఎండు వస్తువులు అనేది ఉంటాయి కదా, పట్టీలు ఇలాంటివి, వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూసేయండి.
ఇవేనండి ఇప్పుడు నేను క్లీన్ చేసే పట్టీలు. చూడండి ఎంత నల్లగా అయిపోయాయో. మామూలుగా అయితే మనం రోజు కాళ్ళలో పెట్టుకుంటే ఇంత నల్లగా అయితే అవ్వవు. ఇవి ఎందుకు ఇలాగ అయిపోయినాయి అంటే, మా అమ్మాయి రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు సాక్సులు వేసుకునేది కదా స్కూల్ యూనిఫామ్ మీద, ఇంకా పట్టీలు పెట్టుకుంటే బాగా ఒత్తుకుంటున్నాయని చెప్పేసి మా అమ్మాయి అయితే పెట్టుకోవట్లేదు ఈ మధ్య పట్టీలు. అందుకని చెప్పేసి అవి నల్లగా అయిపోయినాయి. వాటిని క్లీన్ చేద్దామని చెప్పేసి ఎటు క్లీన్ చేస్తున్నా కదా అని చెప్పేసి నేను ఇంట్లో ఉన్న కొన్ని వస్తువులు కూడా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇదైతే ఎప్పుడో పూజ మా పిల్లకి అన్నప్రసన్న తెచ్చింది మా అమ్మ. అవి చూడండి అంత కర్రీగా అయిపోయినాయో. ఇంకా వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఒక మామూలుగా మన ఇంట్లో అన్నం వండుకునే కాకుండా విడిగా నీళ్ళు కాబెట్టుకుని ఉంటాయి కదా తెప్పెళ్ళు, ఆ తెప్పెల్లో నీళ్ళు పోసుకొని మంచినీళ్ళు, దాంట్లో అయితే నేను సరుపు అయితే వేసుకున్నాను. మీ ఇంట్లో ఏ సరుపు ఉంటే ఆ సరుపు వేసుకోండి. ఒకవేళ సరుపు కానీ లేకపోతే మనం వాషింగ్ మిషన్లో వేసుకునే లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. తర్వాత వంట సోడా ఉండిద్ది కదా మన ఇంట్లో, ప్రతి ఒక్కళ్ళలో అయితే వంట సోడా ఉండిద్ది. ఆ వంట సోడా కూడా 2 స్పూన్లు అయితే, అంటే 2 స్పూన్లు నేను ఎందుకు వేసానంటే ఎక్కువ ఉన్నాయని. వాటిని బట్టి ఉత్త పట్టీలే అనుకోండి, మీరు ఒక్క స్పూన్ వేసుకోండి. నేను పట్టీలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి 2 స్పూన్లు అయితే వేసాను. సరుపు కూడా 2 స్పూన్లు అయితే వేసుకొని ఇంకా గ్యాస్ మీద పెట్టేసి బాగా మరగనివ్వాలి. 2 పొంగులు 3 పొంగులు వచ్చేదాకా అయితే మరగనివ్వాలి దగ్గరే ఉండి. ఇలా పొంగు వచ్చేటప్పుడు మనం పక్కకైతే పోకూడదు. పక్క పోయామంటే పొంగు అనేది వచ్చి గ్యాస్ అయితే ఆరిపోయిద్ది. నేను మిషన్ పని మీద కొంచెం అట్లా మిషన్ దగ్గరికి వెళ్ళాను, అప్పుడు దాకా అక్కడే ఉండి ఎమ్మటే పొంగు అయితే వచ్చేసింది. మీరైతే పక్కకి వెళ్ళకుండా అక్కడే ఉండి మరగబెట్టుకోండి. మరగబెట్టినంత మాత్రాన ఎండ అయితే ఏం కరగదండి. దాంట్లో ఉన్న మట్టి అంతా అయితే బయటకు వచ్చేసింది. జిడ్డు అవన్నీ ఉంటాయి కదా, అవంతా అయితే బయటకు వస్తుంది. మనం స్నానాలు చేసినప్పుడు పట్టీలుకున్న మురికి సబ్బు అన్నీ అయితే బయటకు వస్తాయి. చూడండి, నేను ఫస్ట్ పోసిన మంచి నీళ్ళల్లో ఎలా మురికి అయితే వచ్చిందో, దాన్ని అయితే ఆ వేడి వేడి నీళ్ళలోనే అవి ఒక అంటే పూర్తిగా చల్లారేదాకా వాటిని అయితే అలా ఉంచేసుకోండి మీరు.
అవి ఆరిపోయినాక నేనైతే సరుపుతోనే, ఇందాక మనం ఏ సరుపు అయితే వేసానో సేమ్ అదే సరుపుతో అయితే పనికిరాని ఒక బ్రష్ అయితే తీసుకొని ఆ సరుపుతోటి అయితే నేను మొత్తం ఇలా రుద్దుతున్నాను. మీరు కావాలంటే వైట్ పేస్ట్ ఏదున్నా సరే, కోల్గేటే కాదు వైట్లో ఉన్న ఏ పేస్ట్తోనైనా సరే క్లీన్ చేసుకోవచ్చు. అలా కూడా అంటే సరుపే ఉండాల్సిన అవసరం లేదు. ఒక్కొక్క నీళ్ళలో సరుపు ఉండదు కదా, అందుకని చెప్పేసి నేను చెబుతున్నాను. సరుపు ఉంటే సరుపుతోనే ఇలా రుద్దేసుకోండి, క్లీన్ అయితే. లేదంటే కోల్గేట్ పేస్ట్తోనే సరే నీట్గా క్లీన్ అవుతాయండి నిజంగా. ఇంకా ఏరో ఏం అవసరం లేదు. ఈ రెండు అంటే మనం సరుపను సోడా ఉప్పేసి బాగా మరగబెట్టి వాటిని ఆరేదాకా ఆ నీళ్ళలోనే ఉంచేసి ఇలా క్లీన్గా మొత్తం బ్రష్ తోటి రుద్దేసామంటే నిజంగా ఫ్రెండ్స్ మరీ కొత్తగా కొనుక్కొచ్చినంత ఉండకపోయినా చూడటానికి చాలా బాగుంటాయి నిజంగానే. మరీ కొత్త అంటే కొత్తగా ఏమి ఉండవు కదా, మనం తెచ్చుకున్నంత కొత్తగా అనిపిస్తాయి కానీ కాకపోతే వాడుకున్నట్టే ఉంటాయి. ఎందుకంటే మనం రుద్దుతాం కాబట్టి, అంటే మనం రుద్దుతాం కదా ఇట్లా బ్రష్ తోటి, అందుకని చెప్పి షైనింగ్ అయితే మాత్రం నీట్గా వస్తుంది. నేనైతే మళ్ళీ కొత్త వాటిలాగే ఉంటాయని అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగా అయితే మెరుస్తాయి, బాగా తెల్లగా అయితే వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. మరీ షాపులో తెచ్చుకున్నంత తెల్లగా రాకపోయినా అంతే, అంత కొత్తగా అనిపించకపోయినా కొత్తగానే అనిపిస్తాయి. అంటే వాడుకున్న అంటే 2-3 సార్లు వాడినట్లు అనిపిస్తాయి అంతే. చూడండి, ఒకసారి ట్రై చేయండి. ఇంకా బ్రష్తో బాగా రుద్దాక మంచి నీళ్ళల్లో వేసేసి దాన్ని కొంచెం ఇలా చూడండి, ఇంకా అంటే ఈ నీళ్ళల్లో కాకుండా ఇంకో నీళ్ళల్లో కూడా వేసి కడుక్కుంటే మురికి అనేది ఇంకా కొంచెం ఏమైనా మురుకుంటే అది కూడా పోయిద్ది. అలాగే మిగతా ఉన్న పట్టి, అంటే నేను ఇప్పుడు ఒక పట్టీనే కదా క్లీన్ చేసింది, మిగతా రెండో పట్టి అలాగే చైను అవన్నీ ఉన్నాయి కదా, అవి కూడా మొత్తం ఇలా క్లీన్ చేసుకొని 2 సార్లు అయితే మంచినీళ్ళలో కడుక్కుంటే నిజంగా చాలా బాగుండిద్ది. అలాగే పూజ సామాగ్రిని కూడా ఇప్పుడు ఇవి మనం అప్పుడప్పుడు దేవుళ్ళకు ఉపయోగిస్తాం కాబట్టి వాటిని మనం వాడుకున్న బ్రష్తో అయితే రుద్దకూడదు. ఇలాంటి మామూలుగా ఉంటుంది కదా ఆ అంట్లు తోముకునేది, దాంతో అయితే శుభ్రంగా కడుక్కొని మంచినీళ్ళు అన్నీ వేసాక మళ్ళీ ఇంకొక మంచినీళ్ళలో మొత్తం నీట్గా వేసుకొని చూడండి కడిగి చూపిస్తాను. ఇలా మొత్తం నీట్గా అయితే కడిగాక తెల్లగా వస్తాయి. అంటే 2 సార్లు మంచినీళ్ళలో అయితే కడుక్కోవాలి. చూడండి అన్నీ కూడా ఎంత తెల్లగా వచ్చేసాయో. ఇంకా తర్వాత బాగా తుడుచుకోవాలి. మంచి పొడి క్లాత్ తీసుకొని మనం, అంటే కాటన్ క్లాత్ కానీ బన్నీ క్లాత్ కానీ, పిల్లల టీషర్ట్లు ఉంటాయి కదా పిల్లలు వేసుకొని పొట్టయిపోయినాయి, ఆ టీషర్ట్లు తీసుకొని నీట్గా ఇంత కూడా తేమ లేకుండా మొత్తం అయితే తుడిచేసుకోండి. మొత్తం తుడుచుకొని కాసేపు ఆరబెట్టుకున్నాక చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగుంటాయో ఒకసారి. అంటే మొత్తం ఆరినాక షైనింగ్ అనేది ఎలా వస్తుందో. దీపపు కుందీలు అయితే చూడండి ఎంత బాగా వచ్చాయో, ఒకసారి ట్రై చేయండి. మొత్తం ఇలా అంటే అంత కూడా తేమ లేకుండా తుడిసేసుకోండి. ఎందుకంటే ఇంకేమన్నా ఉన్నా కానీ మురికి ఏమన్నా ఉన్నా కానీ దానికి అంటుకుపోయిద్ది. మురికి అయితే ఏముండదు, ఇంకా తేమ ఉండుద్ది కదా, ఆ తేమ అంతా పోయినాక నీట్గా అయితే ఉంటాయి. కాసేపు అయితే మొత్తం ఆరనివ్వాలి.
ఆరినాక షైనింగ్ అనేది భలే కనిపిస్తుంది చూడండి. ఫస్ట్ నేను స్టార్టింగ్లో చూపించిన పట్టీలకి ఇప్పుడు పట్టీలకి ఎంత డిఫరెన్స్ అనేది ఉందో చూడండి. కావాలంటే కింద టీషర్ట్ మీద పెట్టి అయితే చూపిస్తున్నాను, బాగా వచ్చింది కదా షైనింగు. వీటన్నిటిని బాగా ఆరినాక నీట్గా తుడిచేసుకొని ఒక పావు గంట ఫ్యాన్ కింద కానీ కాకపోతే ఎండలో కానీ, ఎండ అయితే వద్దులే బయట గాలి తగులుతుంది కదా, ఫ్యాన్ కిందే కాసేపు పెట్టుకొని మన ఇంట్లో ఉంటాయి కదా చీరకు వచ్చిన కవర్లు, అంటే మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు చీరలకు కవర్లు వస్తాయి కదా, ఆ కవర్లు తీసుకొని ఇంకా డ్రెస్సులకి అయితే ఇప్పుడు ఈ మధ్య బటన్స్కి జిప్పు అలా వస్తున్నాయి కదా, ఆ కవర్లలో అయితే నీట్గా పెట్టుకొని జిప్పేసుకుంటే నిజంగా సంవత్సరమైనా సరే 2 సంవత్సరాలైనా సరే మనకు కదిలిపోతే నీట్గా అలాగే ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. పట్టీలు అయితే మన కాళ్ళలో పెట్టుకుంటే ఇప్పట్లాగే ఉంటాయి. ఇంకా మొత్తం అలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మీకు అవసరమైనప్పుడైతే వాడుకోండి, మళ్ళీ ఇలాగే కడుక్కోండి, నీట్గా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.